Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో శ్రీ శారదామాత జీవిత విశేషాలను క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆకాశంలో ఉవ్వెత్తున హుందాగా రెపరెపలాడుతూ ఎగిరే జెండాను చూసి ఆనందిస్తాం. కానీ ఆ జెండా అలా ఎగరటానికి కీలకమైన జెండా కొయ్యను మాత్రం మరిచిపోతాం. ఇది స్వాభావికం. అలాగే శ్రీరామకృష్ణుడు అవతార వరిష్ఠుడని, త్యాగీశ్వరుడని ఎన్నెన్నో విధాలుగా కొనియాడతాం గొప్పగా. ఆయన గొప్పతనం వెనుక కారణభూతమైన ఒకానొక మహత్తర శక్తి ఉందన్న విషయాన్ని పూర్తిగా విస్మరిస్తాం. శ్రీరామకృష్ణులు కామకాంచన సంగవర్జితుడన్న విషయం లోకవిదితమే. శ్రీ శారదాదేవి యొక్క పవిత్రత, కామకాంచన త్యాగము శ్రీరామకృష్ణుని త్యాగ వైరాగ్యాలకు ఏమాత్రము తీసిపోవని చాటి చెప్పే రెండు సంఘటనలు ముచ్చడించుకుందాం. శ్రీ శారదాదేవి భర్తతో గడపటానికి దక్షిణేశ్వరానికి కొత్తగా వచ్చిన రోజులు. శ్రీరామకృష్ణులు ఆమెను ప్రశ్నిస్తారు ఈ విధంగా, నన్నీ సంసార కోపంలోకి దింపటానికి వచ్చావా? లేదు లేదు, మీరెన్నుకున్న పారమార్థిక మార్గంలో మీకు సహకరించడానికే వచ్చాను అన్న శ్రీ శారదాదేవి మాటలు ఒట్టి నీటి మూటలు కావు. అవి ఆమె నిష్కలంకశీలానికి నిదర్శనాలు. ఇంకా మార్వాడి భక్తుడొకడు శ్రీరామకృష్ణునికి ఆ రోజుల్లో 10,000 రూపాయలు బహుకరిస్తే ఆయన నిరాకరిస్తారు. ఆ భక్తుడు శ్రీ శారదాదేవిని ఆ డబ్బును స్వీకరించమని ప్రాధేయపడతాడు. దానికి ఆమె, నేను తీసుకున్న వారి సేవకే వినియోగించాలి, కనుక నేను తీసుకున్న శ్రీరామకృష్ణులు తీసుకున్నట్టే లెక్కే కదా అని సున్నితంగా తిరస్కరిస్తుంది. ఇదే ఆధ్యాత్మిక బలం. భగవంతుని చూసిన వారికి రెండు కొమ్ములు మొలవు, వారిలో పవిత్రత చోటు చేసుకుంటుంది, తద్వారా జ్ఞానోదయం కలుగుతుంది, అంతే అని అత్యంత సరళంగా చెప్పింది శారదాదేవి. సారప్రదాయిని శారదాదేవి. మరి శాంతి ప్రదాయమైన ఈ సరళ మార్గాన్ని ఎంతమంది కోరుకుంటున్నారు మనసారా? శారదాదేవి చూపిన ఈ ఉదాత్త విశిష్ట వ్యక్తిత్వం ఆమె పరిపక్వతను, పాతివ్రత్యాన్ని, పవిత్రతను, త్యాగ వైరాగ్యాదులను, ఆత్మబలాన్ని చెప్పక చెబుతాయి. శ్రీరామకృష్ణులే శారదాదేవి యొక్క పవిత్రతను ప్రశంసిస్తూ, ఆమెయే పవిత్రమూర్తి కాని ఎడల ఆత్మనిగ్రహం కోల్పోయి ఉండేవాడినేమో ఎవరికెరుక అనేవారు. పతిని ధర్మ మార్గంలో నడిపేవారు, పతికి ధర్మ మార్గంలో సహకరించేవారే పతివ్రతలు. అయ్యో పిచ్చివాడికిచ్చి పెళ్లి చేశారు, ముద్దా ముచ్చట అమ్మా అని పిలిపించుకునే భాగ్యం శారదకు లేకపోయిందే, అన్యాయం జరిగిపోయిందే అని లోకులంటే, శారదాదేవి త్యాగమూర్తి అయిన భర్తను పొందినందుకెంతో సంతోషించి ఆయన సమక్షంలో నా హృదయంలో అమృతభాండం ఉన్నంత మహదానందాన్ని పొందేదాన్ని అని చెప్పేది.
విశ్వమంతటిని మాతృప్రేమతో ముంచెత్తిన తల్లికి బిడ్డలే కరువా. శారదా రామకృష్ణుల జీవితం, శారదా రామకృష్ణుల దివ్య దాంపత్యానికి, రామకృష్ణ సంఘ మనుగడకు, లోక కళ్యాణానికి శారదాదేవి యొక్క పవిత్రతయే పట్టుగొమ్మ. సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తో, శక్తితో కలిసి ఉన్నప్పుడే శివుడు, శక్తి లేని శివుడు శవసమానుడు అంటారు శంకర భగవత్పాదులు. కనుక అవతార పురుషులెప్పుడూ శక్తితో కలిసి వస్తారు. శారదాదేవిని ఉద్దేశించి శ్రీరామకృష్ణులు అనేవారు, ఆమె నా శక్తి. ఆదిలక్ష్మీనారాయణులు పొందుగ పార్వతి పరమేశ్వరులు, ఆదిలక్ష్మీనారాయణులు పొందుగ పార్వతి పరమేశ్వరులు, సీతారాములు రాధాకృష్ణులు, సీతారాములు రాధాకృష్ణులు, వెలసిరి శారద రామకృష్ణులై, వెలసిరి శారద రామకృష్ణులై అని నేడు భక్తులు పారవస్యంతో పాడుకుంటూ ఉన్నట్లు ఆ పురాణ దంపతులే శ్రీ శారదా రామకృష్ణులు. అదే నిజం కాకపోతే 3 ఏళ్ల శారదను ఎవరే నీ కాబోయే భర్త అని అడిగితే అంతమందిలోనూ ముక్కు ముఖం తెలియని గదాయిని చూపించిందట. అంతకన్నా విడ్డూరం శ్రీరామకృష్ణుని ప్రవర్తన. పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని తల్లి, సోదరుడు కన్య కోసం రహస్యంగా వెతుకుతుంటే ఎలా గ్రహించాడో ఏమో రామకృష్ణులు వారితో అక్కడ ఇక్కడ ఎందుకు వెతుకుతారు? జయరాంబాటి గ్రామంలో ఫలానా వారింట నా కోసం ఒక కన్య నిశ్చయింపబడి ఉంది, ప్రయత్నించండి అన్నాడు. ఇదే దైవ నిర్ణయం. కామదహనమైన తరువాత శివపార్వతుల కళ్యాణమని వారి నిష్కలంక దాంపత్యం గూర్చి విన్నాం పురాణాల్లో. అది సత్యమేనని తిరిగి మన కాలంలో నిరూపించారు శారదా రామకృష్ణులు. లోక కళ్యాణమే వారి కళ్యాణం. సాధనా సమాధుల్లో సదా ఆనందపరవశుడై మునిగే శ్రీరామకృష్ణుని జీవితం ఎప్పుడూ ఆకాశంలో విహరిస్తూ ఎన్నడూ నేలను తాకని హోమపక్షి లాంటిది. ఆయనలోని త్యాగ వైరాగ్యాదులు అసామాన్యం. మనం మానవమాత్రులం. ఆయన వైరాగ్యం కానీ చేసిన సాధనలు కానీ మనబోటి వారి వల్ల సాధ్యమా అన్న భావంతో ఏ ప్రయత్నమూ చేయకుండా చప్పబడిపోతారు జనం. కానీ శారదాదేవి జీవితం దానికి విభిన్నం, విలక్షణమైనదేను. మనలో ఒకరిగా ఉండి మనలాగే జీవిస్తూ అత్యుత్తమ ఆధ్యాత్మిక స్థితికి ఎదగగలిగిన శారదాదేవి జీవితం సామాన్య జనులకు కూడా మనము ఆ స్థితికి ఎదగగలం అనే ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. మనలను అనుగ్రహించడానికై నేలను తాకి నేలనే పవిత్రం చేసిన హోమపక్షిని శారదాదేవి, సౌలభ్యరూపిణి ఆమె. శాస్త్రాల్లో చెప్పిన సమదర్శిత్వానికి దృష్టాంతమే శారదాదేవి జీవితం. తల్లి ప్రేమలో భేదదర్శనం లేదు. చెడ్డవారికి అమ్మనే, మంచివారికి నేను అమ్మనే. ఇది శారదాదేవి భావం. సర్వసంగ పరిత్యాగి విద్యావంతుడైన శరత్ మరియు చిల్లర దొంగతనాలు చేసుకుంటూ పొట్టగడుపుకునే ముస్లిం యువకుడైన అంజాద్ ఇద్దరూ ఆమె దృష్టిలో సమానమే.
మురికితో ఉన్న బిడ్డను శుభ్రపరిచి నా ఒడిలోకి తీసుకునే బాధ్యత తల్లిగా నాది కాదా అంటుంది శారదాదేవి. అందుకే దోషాన శేషాన్ సగుణీకరోషి, అశేష దోషాలను సుగుణాలుగా మార్చే శక్తి ఆమె ప్రేమకున్నది. ఒకసారి ఓ శిష్యుడు మీ దివ్య ప్రేమను పొందిన వారెవ్వరూ మిగిలిన దేవతలను ఆరాధింపరేమో అని సందేహింపగా, శారదాదేవి అలా ఎందుకు జరుగుతుంది, వారందరూ నా అంశలే కదా అని అతని సందేహాన్ని తీర్చింది. సర్వదేవదేవీ స్వరూపిణి శారదాదేవి. అంతటి దివ్యమూర్తి అయినప్పటికీ తన ఈశ్వరీయ శక్తిని మరుగుపరిచి ఎవరూ గుర్తించలేనంత ఒక సాధారణ పల్లెటూరి స్త్రీలాగా అత్యంత అద్భుతంగా తన వంతు పాత్రను నిర్వహించిన నటన మహేశ్వరి శారదాదేవి. ఆమె బూడిద పూసుకున్న పిల్లి అని శ్రీరామకృష్ణులు చమత్కరించేవారు. అంటే తన అసాధారణమైన దివ్యస్వరూపాన్ని అత్యంత సాధారణ పల్లెటూరి స్త్రీ రూపంలో కప్పిపుచ్చుకొని నిరువుగప్పిన నిప్పులా కనపడేది ఆమె. అసాధారణమైన సాధారణతయే ఆమె జీవిత ప్రత్యేకత. భగవంతుని మాతృమూర్తిగా ఆరాధించడమే సాధనకు సాఫల్యమని షోడశీ పూజ ద్వారా శ్రీరామకృష్ణులు లోకానికి నిరూపించారు. జగన్మాత స్థానంలో తన భార్య అయిన శారదాదేవిని పూజాపీఠంపై ప్రతిష్ఠించి సింహాసనేశ్వరి జగన్మాతగా పూజించిన తన యావత్ సాధనా ఫలాన్ని ఆ దేవి పాదాల చెంత సమర్పించడం చరిత్రలో కనీ విని ఎరుగునటువంటి సంఘటన. నారాయణుడు లక్ష్మికి హృదయంలోనూ, బ్రహ్మ సరస్వతికి జిహ్వపైన, శివుడు పార్వతికి అర్ధ శరీరాన్నిచ్చి గౌరవించగా, శ్రీరామకృష్ణులు శారదాదేవిని ఈ విధంగా పూజించడం ఒక అపూర్వ సంఘటన. గ్రంథాలకు గుడులకు పరిమితమైన దేవీ ఆరాధనను సమాజములో అనాదరణకు గురవుతున్న జగజ్జనని స్వరూపాలైన స్త్రీల ఆదరణకు ఆరాధనకు ముడిపెట్టి స్త్రీ శక్తి జాగరణకు, తద్వారా సమాజంలో సుస్థిర శాంతికి నాంది పలికారు శ్రీరామకృష్ణులు. గొప్ప విషయమే. కానీ పూజాపీఠంపై కూర్చుని సాధనా ఫలాన్ని గ్రహించి సాక్షాత్తు ఫలహారిణియే అనుగ్రహించిన సాధికారిణి శారదాదేవి. మరి శారదా మహిమ వైభవం ఎంత గొప్పవే ఉండాలి. కనుకనే పరమహంస శిష్యుడైన స్వామి అభేదానందజీ వారు ఆమె యోగీంద్ర పూజ్యాం యుగధర్మపాత్రీం అని స్తుతించారు. యోగీంద్రుడైన తన భర్త శ్రీరామకృష్ణుని పూజలందుకున్న శక్తి సంపన్నురాలు శారదాదేవి. అంతేకాదు, యుగధర్మాన్ని పాలించి సమాజానికి ఒక కొత్త ఒరవడి సృష్టించిన ఆదర్శ స్త్రీమూర్తి శారదాదేవి. అందరి స్త్రీలలోనూ జగన్మాతను చూడటం ఒక ఎత్తు, సొంత భార్యలో జగన్మాతను సదా చూడగలగటం ఇంకొక ఎత్తు. నేను నీలో సాక్షాత్తు జగన్మాతను చూస్తున్నాను అని శ్రీరామకృష్ణులు శారదాదేవితో అంటారు. ఇది శ్రీరామకృష్ణుని సుదీర్ఘ సాధనల ఫలితం. మరి శారదాదేవి ఆమె శ్రీరామకృష్ణులా సాధనలు చేసినట్టు ఎక్కడా కనపడదు. ఆమె శ్రీరామకృష్ణులో జగన్మాతను చూసింది.
శ్రీరామకృష్ణులు మహాసమాధి చెందినప్పుడు ఆయనను ఉద్దేశించి, అమ్మా వెళ్ళిపోయావా అని శ్రీ శారదాదేవి విలపిస్తుంది. ఆమెకు ఆమెయే సాటి, స్త్రీ జాతికే గౌరవాదరణలు వన్నె తెచ్చిన ఆదర్శ మాతృమూర్తి, అరుదైన ఆధ్యాత్మిక స్వరూపిణి శారదాదేవి. భారతీయ ఆదర్శ మహిళకు శ్రీరామకృష్ణులొసగిన నిర్వచనమే శ్రీ శారదాదేవి అని సోదరి నివేదిత చక్కగా అభివర్ణించారు. శారదాదేవిని వదిలి ముందుగా శ్రీరామకృష్ణులు వెళ్ళటానికి ముఖ్య కారణం పవిత్ర మాతృత్వపు మాధుర్యాన్ని లోకానికి చవిచూపటానికే. అందుకే శారదాదేవి ఆవిర్భావం. విలక్షణమైన విభిన్న పాత్రలను కూతురిగా, కోడలిగా, ఇల్లాలిగా, శిష్యురాలిగా, గురువుగా సమగ్రంగా సమర్థవంతంగా శ్రీ శారదాదేవి పరిపోషించినప్పటికీ ఆమెలోని మాతృప్రేమదే పైచేయి. ప్రతి మాటలోనూ ప్రతి కదలికలోనూ ఆమె మాతృహృదయం ప్రస్ఫుటమవుతుంది. ఆమె ప్రేమ మానవులకు మాత్రమే పరిమితం కాదు. నోరులేని పశువులను ప్రేమించి లాలించింది. చివరికి జడవస్తువైన చీపురు ఎడలు కూడా సమానమైన ఆదరణ చూపించింది. అదేమి విచిత్రమో, ప్రతి వారికి శారదాదేవిలో తమ తమ అమ్మలే కనపడేవారట. swami vivekananda శారదాదేవితో, నీవే నా అమ్మవు, నాకు వేరే అమ్మలేదు అంటారు. ఇంకొక స్వామీజీ, మా అమ్మను మించిన అమ్మ శారదమ్మ అంటారు. ఆమె వద్దకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ శారదాదేవిని అందరికన్నా తమనే ఎక్కువగా ప్రేమిస్తుందన్న భావంతో తిరిగి వచ్చేవారే. ఎంత పంచినా తరగని ప్రేమ శారదాదేవి సొంతం. అది అమృతం, అక్షయం. కోట్లాది ప్రజలు వేలాది సంవత్సరాల్లో జీవించిన పారమార్థిక జీవితాన్ని శ్రీరామకృష్ణులు ఒక్క 50 సంవత్సరాలలో జీవించగలిగారని ఒక భావకుని అభిప్రాయం. మరి శారదాదేవి మాటకొస్తే ఆయన ఏమనేవారో, యాదేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. సర్వజీవుల యందున్న సమిష్టి మాతృప్రేమకు ప్రతిరూపమే శారదాదేవి. గరియసీతి జగతాం మాతః శతగుణైః పితుః. ఈ జగత్తులో తండ్రి కంటే తల్లి 100 రెట్లు గొప్పది అంటుంది బ్రహ్మవైవర్త పురాణం. swami vivekananda కూడా ఇదే భావం వ్యక్తపరిచారు. తండ్రి కన్నా తల్లి దీవెనలు నాకు 1000 రెట్లు ముఖ్యం. ఆమె అనుగ్రహంతోనే ఒక్క అంగలో విదేశాలు చుట్టి రాగలిగాను. శ్రీరామకృష్ణులు గొప్పవారే, ఆయనను కూడా అధిగమించిన వారు వేరే ఒకరున్నారు, ఆమెయే శారదాదేవి అని స్వామి ప్రేమానంద చక్కగా వర్ణిస్తారు. తల్లుల చేతి నుండి అన్నం తిన్నవారూ ఉన్నారు, శారదాదేవి చేతి నుండి అన్నం తిన్నవారూ ఉన్నారు. శారదాదేవి గొప్పతనాన్ని ఆమె చేతి అన్నం తిన్నవారి మాటల్లో, శారదాదేవి మాకు అన్నభిక్షతో పాటు జ్ఞాన వైరాగ్య భిక్ష కూడా పెట్టిన సాక్షాత్తు అన్నపూర్ణ. పెడత్రోవ పడుతున్న మమ్మల్ని ఆమె ప్రేమతో మా మనసులను మార్చి సాధువులుగా మార్చింది. అంతటి శక్తివంతమైనది ఆమె ప్రేమ.
అమ్మా అని పిలిస్తే చాలు అమ్మ పలుకుతుంది. నీవు కష్టాలు ఉన్నప్పుడు నాకు ఒక అమ్మ ఉంది అని తలుచుకో. ఇది శారదాదేవి ఇచ్చిన అభయం. శారదాదేవి ఒకసారి శ్రీరామకృష్ణుడికి భోజనం తీసుకువెడుతూ ఉంటే ఒక ఆమె, అమ్మా ఆ భోజనం నేను తీసుకువెళతాను అని ప్రాధేయపడుతుంది. ఇది శ్రీరామకృష్ణునికి ఏమాత్రం ఇష్టం లేదు. శారదాదేవితో, ఎవరు పడితే వారితో భోజనం పంపకు, నేను తినలేను అని అసంతృప్తిని కనబరుస్తారు. దానికి శారదాదేవి, ఏదేమైనా గాని అమ్మా అని నన్నెవరైనా ప్రేమతో పిలిచి అడిగితే నేను కాదనలేను అని తల్లి ప్రేమను ప్రకటించుకుంది. శ్రీరామకృష్ణులు మరి మాట్లాడలేదు. ఇది ఆమె మాతృహృదయం. శారదాదేవి మాతృహృదయాన్ని గురించి చెప్పాలన్నా, ఆ మాతృప్రేమ ఆకర్షణకు లోనైన శిష్యుల సేవా తత్పరత గురించి చెప్పాలన్నా ఎన్నో విషయాలు ఆమె జీవితంలో ఎదురవుతాయి. ఒకసారి బాబురాం చెరువులో మంచి పద్మాలను చూస్తాడు. వెంటనే అందులో దూకి చేతి నిండా వాటిని కోసి ఉన్న ఫలంగా శారదాదేవి వద్దకు పరిగెత్తి ఆమె పాదాల ముందు ఆ పద్మాలను భక్తితో సమర్పిస్తాడు. కాని అమ్మ ఆనందించలేదు. కారణం, బాబురావు ఒంటి నిండా జలగలు రక్తాన్ని పీలుస్తున్నాయి. బాబురావుకి ఇవేమీ తెలియనేలేదు. అమ్మ దృష్టి వాటి మీద పడుతుంది. ఇకపై ఇలాంటి పిచ్చి పనులు చేయవద్దని మందలిస్తుంది. బిడ్డ శ్రేయస్సు తల్లికి ముఖ్యం. ఇది ఆమె మాతృప్రేమకుండే ఆకర్షణ. సర్వస్యార్తి హరే దేవి శారదాదేవి. మాతృప్రేమతో సర్వాన్ని జయించటానికే శారదాదేవి ఆవిర్భావం. మూడు వారిన జీవితాలను చిగురింపజేయగల శక్తివంతమైనది ఆమె సందేశం. మాతృప్రేమతో ఏదైనా సాధించవచ్చు. సీతా, రాధ మొదలగు పురాణ స్త్రీల పుణ్యస్మృతులను, మైత్రేయి, గార్గి, మదాలసాది వేదకాలపు స్త్రీల సనాతన ధర్మాలను నవీన యుగానికి చాటి చెప్పడానికి అవతరించిన పాతా కొత్తల మేలుకొలకయే శ్రీ శారదాదేవి. వెలుగును వెదజల్లే హృదయం చీకటిని చూడలేదు. పవిత్ర హృదయాలు అపవిత్రతను గాంచలేవు. కనుకనే ఆమె పవిత్ర స్వరూపిణి. పరుల దోషాలను చూడకుండా ఉండగలిగే శక్తిని ప్రసాదించమని అమ్మ ప్రార్థించింది. యోగ సమన్వయానికి, అద్వైత జ్ఞానానికి పరాకాష్ట ఆమె అంతిమ సందేశం. శాంతి కోరితివా తల్లి స్వాంతమందు, శాంతి కోరితివా తల్లి స్వాంతమందు, చూడు నీ తప్పు పరులది చూడవద్దు, చూడు నీ తప్పు పరులది చూడవద్దు, అన్యులెవ్వరు లేరు నీ కవనియందు, అన్యులెవ్వరు లేరు నీ కవనియందు, ఎల్లలోకమే నీదే గావించుకొనుము, ఎల్లలోకమే నీదే గావించుకొనుము, శాంతి కోరితివా తల్లి స్వాంతమందు.
పరుల దోషాలను చూసేవారే చండాలుడు. నిజ దోష దర్శనం దైవదర్శనంతో సమానం. తేనెటీగలా జీవించు అంటుంది శారదాదేవి. ఎలా? వేప చెట్టులో అన్నీ చేదే. ఈ దోషాన్ని విస్మరించి తేనెటీగ వేప పువ్వుల్లో ఉన్న తేనెనే గ్రహిస్తుంది. ఉదార స్వభావం గలవారికి యావత్ ప్రపంచమూ స్వకుటుంబమే. వారికి స్వాపర భేదాలుండవు. శ్రీ శారదాదేవి ఉదార చరిత, ప్రేమమూర్తి. ఆధునిక సమాజానికి శారదాదేవి అందించిన దివ్య సందేశమిది. మానవ మేధ పెరుగుతోంది, మనిషి హృదయం కృషిస్తోంది. విభిన్న వర్గాల మధ్య భేదాభిప్రాయాలు నానాటికి పెరిగి సిద్ధాంతాల సుడిగుండాల్లో చిక్కుకుంటున్నాం. మానవ జాతిని చిన్నాభిన్నం చేయటానికి లెక్కలేనన్ని దుష్టశక్తులు పెనుభూతాల్లా పొంచి ఉన్నాయి. మనుష్యుల మధ్య, దేశాల మధ్య దూరాలు తరుగుతున్నా మనసుల మధ్య అగాధాలు, అడ్డుగోడలు పెరుగుతున్నాయి. రక్షణ సుస్థిరత లేక కనీ విని ఎరుగని ఒడిదుడుకులకు, ఒత్తిళ్లకు సగటు మనిషి లోనవుతున్నాడు. వీటన్నిటి నుండి బయటపడేయటానికి ఒక పక్క రకరకాల పరిపాలనా పద్ధతులు, మేనేజింగ్ టెక్నిక్స్ రంగంలోకి దూసుకొస్తున్నాయి. కానీ సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. ఇది నేటి వాస్తవిక సమాజ పరిస్థితి. ఈ క్లిష్ట పరిస్థితుల పరిష్కారానికి, సర్వత్రా సద్భావం వెల్లివిరియటానికి, సర్వేజనా సుఖినో భవంతు అన్న సూత్రం రూపుదాల్చటానికి మార్గం ఏదైనా ఉన్నదా? ఉంది. నేటి అయోమయ సమాజానికి వైభవోపేతమైన శ్రీ శారదాదేవి యొక్క పవిత్ర జీవితం, ప్రేమమయ సందేశం, ఆమె ఆచరించి అందించిన మాతృపాలన, కారు చీకటిలో కాంతిరేఖలు.